నమస్తే, నేను రమ్య. ఈరోజు నేను హరిహర వీరమల్లు సినిమా చూడడానికి సంధ్య థియేటర్కి వచ్చాను. ఈరోజు అయితే ప్రీమియర్ షో పడింది. దగ్గర దగ్గర టైం 1 o'clock అవుతుంది. అయితే ఈ సినిమా ఎలా ఉంది, ఏంటి, అసలు ప్రేక్షకులను ఎంతగా ఆకట్టుకుంది, సినిమా బ్లాక్ బాస్టరా అంటే చాలామందికి నచ్చిందా నచ్చలేదా, ఇవన్నీ కూడా ఈరోజు నేను మీకు రివ్యూ ఇవ్వబోతున్నాను. సో ముందుగా చెప్పాలి అంటే ఈ సినిమాలో మెయిన్ లీడ్స్గా నిధి అగర్వాల్ అలాగే బాబీ డియోల్, ముఖ్యంగా Pawankalayan గారు అయితే నటించడం జరిగింది. ఈ సినిమా ఒక రేంజ్లో ఉంది అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంతకు ముందు వరకు Pawankalayan గారు చేసిన సినిమాలలో ఈ సినిమా తోప్ సినిమా అని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే Pawankalayan గారి యాక్షన్స్ కానీ ఫైట్స్ కానీ ప్రతి ఒక్కటి కానీ ఈ సినిమాలో పూర్తిగా చూపించే ప్రయత్నం చేశారు. అండ్ ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ సినిమాకి ఎంఎం కీరవాణి గారు అందించిన మ్యూజిక్ అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. అండ్ మనందరికీ తెలిసిన విషయం ఏంటి అంటే ఈ సినిమాలో ఇద్దరు డైరెక్టర్లు ఉన్నారు. ముందుగా క్రిష్ జాగర్లమూడి అలాగే జ్యోతి కృష్ణ, వీళ్ళిద్దరు కూడా ఈ సినిమాని హాఫ్ హాఫ్ పార్ట్ షూట్ చేశారు అని చెప్పుకోవచ్చు. అండ్ ఈ మూవీ మెయిన్ థీమ్కి వచ్చేసి స్వాడ్ వర్సెస్ స్పిరిట్. అలాగే ఈ థీమ్ని ఎలా అయితే చూపించారో అదే థీమ్గా అయితే ఈ మూవీ అయితే చూపించడం జరిగింది. ముందుగా అందరూ కూడా నిధి అగర్వాల్ని అంటే సాంగ్లో చూపించినట్టుగా ఒక యువరాణి అది ఇది అన్నట్టుగా చూపిస్తారు కదా. మనము చూసినంతనైతే అంటే ఏదైతే ప్రోమోలో సాంగ్స్లలో చూసినంత వైభవం అయితే నిధి అగర్వాల్కి లేదు. అండ్ ఇక్కడ కొంచెం బాధ కలిగించే విషయం ఏంటి అంటే ఈ అక్బర్ ఎవరైతే ఉన్నారో ఈ బాబీ డియోల్కి ఇచ్చినంత ప్రాధాన్యత Pawankalayan గారికి ఇచ్చింది ఈ సినిమా డైరెక్షన్లో చూపించింది అని నాకు అనిపించలేదు. బట్ what ever, కథకి ఏది ఇంపార్టెంట్ అయితే అదే చేస్తారు కాబట్టి. సో ఇంకా ముఖ్యంగా ఈ కథ విషయానికి వచ్చేసరికి మ్యూజిక్ అయితే అద్భుతంగా ఉంది. అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా చాలా బడ్జెట్ మూవీ కాబట్టి కంపల్సరీ బాగానే చూపించారు. అండ్ ఈ మూవీలో ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటి అంటే Pawankalayan గారు ధర్మాన్ని, మన సనాతన ధర్మాన్ని, ఒక హిందువులకు నమ్ముతున్న ధర్మాన్ని కాపాడడానికి ఒక వీరుడిలాగా, ఒక యోధుడిలాగా పోరాడటం మన అందరినీ కూడా ఆ చూపించే విజువల్స్ కానీ ఫైటింగ్స్ కానీ మన ధర్మాన్ని గురించి మాట్లాడే ఆ పద్ధతి కానీ ఇవన్నీ కూడా మెస్మరైజింగ్గా కనిపిస్తాయి. ఇంకా ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ సినిమాలో లాస్ట్లో ఒక ఫైట్ ఉంటుంది. ఆ ఫైట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. వీటన్నిటికంటే ఇంకొక ట్విస్ట్ ఏంటి అంటే నిధి అగర్వాల్ క్యారెక్టర్. ఇది నేను ఇప్పుడు డైరెక్ట్గా చెప్పలేను, కానీ ఒక్కసారి రేపు మీరు మూవీకి వచ్చిన తర్వాత మీరే నిధి అగర్వాల్ క్యారెక్టర్లో ఒక ట్విస్ట్ ఉంటుంది. అండ్ ఈ మూవీ చాలాసార్లు పోస్ట్ పోన్ అవ్వడం జరిగింది. ఎందుకంటే అనేక రీజన్స్ ఉండవచ్చు, మన డిప్యూటీ సీఎం గారి స్కెడ్యూల్ దొరకకపోవచ్చు, లేకపోతే డైరెక్షన్లో ఏమైనా టెక్నికల్ ఇష్యూస్ ఉండొచ్చు. కానీ ఇప్పటి వరకు మూవీ బైకాట్ బైకాట్ అని అన్నారు కదా. సో ఈ మూవీకి చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి. అంటే ఫస్ట్ ఏమో ఈ మూవీ అసలు థియేటర్లో రాదని కొంతమంది బైకాట్ చేశారని, ఇలా అనేక ప్రాబ్లమ్స్తో ఉన్నప్పటికీ కూడా ఈ రోజు థియేటర్లలో ప్రీమియర్ షో అయితే నేను చూశాను. అండ్ ఇక్కడ ఫ్యాన్స్ ఉత్సాహం చూస్తే అసలు వేరే లెవెల్లో ఉంది అని చెప్పుకోవచ్చు. కానీ ఒక చిన్న బాధాకరమైన విషయం ఏంటి అంటే ఇక్కడ ఇంతకుముందు నేను పుష్ప 2 మూవీకి వచ్చినప్పుడు మామూలుగానే ప్రీమియర్ షో కాకుండా నార్మల్ ఎప్పుడైతే మూవీలో థియేటర్లలో రిలీజ్ చేస్తారో ఆ రోజులలోనే ఇక్కడ సంధ్య థియేటర్లో అనేక రచ్చ జరిగేది. చాలామంది ఫ్యాన్స్ వచ్చేవాళ్ళు, బాంబులు కాల్చేవాళ్ళు, ఇక్కడ లైట్స్ అది ఇది ఆ హంగామా వేరేలా ఉండేది. కానీ హరిహర వీరమల్లు సినిమాకి మాత్రం అది ఎక్కడో కొంచెం తగ్గింది అని మనం చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే ఈ సంధ్య థియేటర్లో ఆ ఘటన తొక్కిసలాట జరిగిన తర్వాత ఆ పూర్వ వైభవం అనైతే ఇక్కడైతే మాకైతే ఎక్కువగా కనిపించలేదు. కానీ ఎట్టకేలకు ఏదేమైనా కానీ అప్పట్లో ఆ ఘటన జరిగిన తర్వాత సీఎం revanth reddy గారు ఈ ప్రీమియర్ షోలకు వద్దు అని అయితే చెప్పడం జరిగింది. ఏదేమైనా మళ్ళీ ఈరోజు Pawankalayan గారికి ప్రీమియర్ షోలు వేయడం అయితే చాలా మంచి విషయంగానే మనం అనుకోవచ్చు. ఎందుకంటే జస్ట్ సీఎం గారు ఈ ప్రీమియర్ షోలకు పర్మిషన్ ఇవ్వడం వల్లనే చాలామంది సంతోషపడడం అయితే జరిగింది. ఇప్పటికీ కూడా ఈ ఫ్యాన్స్ అందరూ సంతోషపడుతున్న విషయం ఏంటి అంటే ఆఖరికి ప్రీమియర్ షోలు అయితే పడుతున్నాయి Pawankalayan గారిది అని. టోటల్గా ఈ మూవీకి నేను ఇచ్చే రివ్యూ వచ్చేసి 3.5. అండ్ ఈ సినిమాలో ప్రతి ఒక్కటి కూడా బాగానే ఉంది. బట్ స్టార్టింగ్లో నాకేమనిపించింది అంటే Pawankalayan గారి ఎంట్రీ కోసం ఫ్యాన్స్ అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఎదురు చూస్తారు, అది మనందరికీ తెలిసిందే. అయితే నేను కూడా ఎప్పుడెప్పుడు వస్తారా ఎప్పుడెప్పుడు వస్తారా అని చిన్న బీజిఎం వేయగానే, లేకపోతే చిన్నగా ఈ ఎప్పుడైతే ఈ మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ ఎక్కువగా కనిపించేసరికి వస్తారు వస్తారు అని ఎదురు చూసుకుంటూ ఉన్నాను. బట్ 3-4 టైమ్స్ అలా డిలే చేసి లాస్ట్కి Pawankalayan గారిని అయితే పెట్టడం జరిగింది. సో టోటల్గా ఈ మూవీ రన్ టైం వచ్చేసి 2 hours 50 minutes వరకు అయితే రావచ్చు. సో ఫైనల్గా ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ ఇది. సో మీరు కూడా థియేటర్లోకి వచ్చి ఈ మూవీ చూడండి, మీకు నచ్చిందా లేదా అన్నది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలియచేయండి.